హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja వాళ్ళ బామ్మర్దిని. నేను ఎవరో అనుకుంటున్నారా? అప్పుడప్పుడు కనిపించే మీ మున్సాకేత్తిని. మా పందిరి దగ్గర అయితే ఈ రోజు ముగ్గులేస్తున్నాము, శివరాత్రి కదా, అందుకే మా గొంతులో వాళ్ళందరూ అయితే ఒక దగ్గర చేరి అందరూ ముగ్గులేస్తారు చూడండి. ఇప్పుడైతే ముగ్గు కొంచెం మధ్యలో ఉంది, కొంచెంసేపటికైతే లాస్ట్ లోకి వస్తుంది ముగ్గు చూడండి. పింక్ అన్ని ఎట్టున్నాయో చూడండి, blue colour, pink colour, yellow colour చూడండి ఎట్టున్నాయో. ముగ్గులు అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. పిల్లకాయలు చూపిస్తాం చూడండి. ఇప్పుడైతే వాళ్ళందరూ ఆడుకుంటున్నారు చూడండి. పందిరిని కూడా చూపిస్తున్నాం. అట్లాగే పందిరి లాస్ట్ అండ్ ఫైనల్ ముగ్గు చూడండి ఎంత పెద్దదో. ఇప్పుడైతే నీడగా ఉంది కదా చూడండి, అందరూ అడ్డం వచ్చారు అందుకే అట్టుంది. ఈరోజు ఉభయం అయితే మేము ఇస్తున్నాము, మా బావోళ్ళు రేపిస్తారు చూడండి. ఈరోజు ఇప్పుడైతే దేవుణ్ణి చూపిపోతున్నాను చూడండి. ఆయన వాహనం పేరైతే నరనంది. ఇప్పుడు శివుడు పార్వతీ దేవుని చూపిస్తున్నాము చూడండి. ఇప్పుడైతే జూమ్ చేసి చూపిస్తాము చూడండి, ఎంత దగ్గరగా చూపిస్తాము. పూల మాలతో వాళ్ళు కప్పి పడ్డారు అందుకేను అటు కనిపిస్తున్నారు. కింద అయితే వాహనాలు మారుతా ఉంటాయి, పైన అయితే అట్టే ఉంటాడు శివుడు పార్వతీ దేవుడు. శివుడు ఒకటే ఉంటాడు. వాళ్ళని అయితే చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే వాళ్ళ దగ్గరికి పోతున్నాను చూడండి. వాళ్ళు డిమ్ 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 అని కొడతారు. ఇప్పుడైతే ప్రసాదాలు చూపిస్తాను. ప్రసాదం పులుసన్నం కేసరి అయితే చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అందరికైతే మేము పాస్ చేస్తాము, అందరూ ఒక్కొక్కరు తీసుకుంటారు. ఇప్పుడైతే పెద్ద తాంబాలం చూపిపోతున్నాను చూడండి. దాంట్లో అయితే పెట్టుకొని పోయి ఇస్తాము చూడండి అందరూ. ఇదైతే మెగ బ్యాచ్ సైడ్ మొత్తం మెగ బ్యాచ్ చూడండి. మొత్తం ఫోన్లు నొక్కుంటున్నారు, అన్నీ నొక్కున్నారు. మా వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రయిబ్. Bye friends.
ఏమిరా ఫస్ట్ నువ్వు, సెకండ్ మీ బామ్మర్ది, ఫస్ట్ మీ బామ్మర్ది, సెకండ్ నువ్వు అనుకుంటున్నారా? ఏం లేదన్న, మా బామ్మర్ది అయితే నాతో పోటీ పెట్టుకున్నాడు. నువ్వు కూడా చెప్తున్నావు కదా, నేను కూడా చెప్తాను ఒకసారి చూద్దామా అన్నాడు. అందుకని అయితే మా వాడికైతే ఇచ్చి వాయిస్ పెట్టమని అయితే చెప్పాను. వాయిస్ అయితే పెట్టాడు. ముందు ఇది చూసేయండి. ఈరోజు అయితే ముగ్గులు వేస్తున్నారు, మా గొంతంతా చేసి చేస్తామన్నారు కదా, అందుకే ఈరోజు అయితే మాది నిన్న పెట్టాను చూడండి, అదే మా సాకెత్ పెట్టిల్లా ఆ వీడియో, అదైతే ముందు ఉంది అక్కడ. అప్పుడైతే వాళ్ళది ఉభయం సాకెత్తోళ్ళది, అదే మా బామర్దోళ్ళది అయితే ఉభయం. ఈరోజు మాది. వాళ్ళకైతే నరనంది, మాకైతే వచ్చింది రావణ వాహనం చూడండి.
రావణ వాహనం అయితే వచ్చింది చూసారా? బాగా చూపిస్తాను చూడండి, దండం పెట్టుకోండి. రావణ వాహనం అయితే వచ్చింది. సరే అయితే మా వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రయిబ్. మా కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న, చూసి వెళ్ళిపోతున్నారు. చూడండి రావణాసురుడు, అసురా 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 రావణాసురుడు, పైన శివయ్య ఉన్నారు అంతేను. ఇంకా పార్వతీదేవి రాలేదు ఈరోజు. అయితే మీ ఊర్లో కూడా ఇలా చేస్తారా? కామెంట్ చేసేయండి. మా ఊర్లో అయితే ఇలా చేస్తారు. సరే అయితే కొత్తగా చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదనా, అందుకనైతే ప్లీజ్ లైక్ షేర్ సబ్స్క్రయిబ్. సరే అయితే ప్రసాదాన్ని ఏం పెట్టామో చూసేయండి. ప్రసాదాలు అయితే పులిహోర, శనగపప్పు, అదే శనక్కాయ పప్పు అంటారా ఫ్రెండ్స్, దాంట్లో అయితే అవన్నీ వేసి పెట్టేసామన్నా. అది ఉప్పు కారం వేసి బాగా పెట్టేసాం. సరే అయితే బాయ్.